హాయ్, హలో, నమస్తే. Mana Telugu Online Classes స్వాగతం, సుస్వాగతం. ఇప్పటి వరకు Mana Telugu Online Classes ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియోని పూర్తిగా చివరి వరకు చూసి లైక్ చేసి కామెంట్ చేసి కొద్ది మందికైనా సరే తప్పనిసరిగా షేర్ చేయండి. షేర్ చేయడం మర్చిపోవద్దు, సరేనా? ఈ వీడియోలో మనం భ్రమక పదముల గురించి తెలుసుకుందాం. కొన్ని భ్రమక పదముల గురించి తెలుసుకుందాం. ఇంతకీ భ్రమక పదములు అంటే ఏంటో తెలుసా? ఈ పదాల్ని ఎడమవైపు నుంచి కుడివైపుకు చదివినా, కుడివైపు నుంచి ఎడమవైపుకు చదివినా సరే పదం చదవడం మారదు, అర్థం మారదు, భావం కూడా మారదు. అంటే ఎటు నుంచి ఎటువైపు చదివినా ఒకే విధంగా ఉచ్చారణ వస్తుంది, అర్థం వస్తుంది, భావం వస్తుంది. అటువంటి కొన్ని భ్రమక పదాలను మీకు చెప్తున్నాను, చూడండి. చూడండి, క ల క ఎడమవైపు నుంచి కుడివైపుకు చదివినా, కుడివైపు నుంచి ఎడమవైపుకు చదివినా ఒకేలా ఉచ్చారణ వస్తుంది. క ల క, క ల క. సో ఉచ్చారణే భేదం లేదు అంటే అర్థం కూడా మారదు, భావం అంతకన్నా మారదు. అలానే క లి క కలిక, క ను క కనుక, కాన్యక కన్యక, కు లు కు కులుకు, కి టి కి కిటికి, క ర క కరక, కో సు కో కోసుకో, కో రు కో కోరుకో, కు రు కు కురుకు, కం చు కం కంచుకం, కం ఠ కం కంఠకం, క డ న డ క. అలానే క డ న డ క ఎటు నుంచి చూసినా సరే చూడండి సేమ్ అలానే ఉచ్చారణ వస్తుంది. కట్ట కట్టక, కట్ట కట్ట. కుల స్త్రీలకు, అటు నుంచి కూడా కుల స్త్రీలకు. గంగ ఎటు నుంచి చదివినా గంగ అనే వస్తుంది. గరగ ఏ వైపు నుంచి చదివినా సరే గరగ అనే ఉచ్చారణ వస్తుంది. గునుగు అటు నుంచి కూడా గునుగు. గులాబీ లాగు అటు నుంచి కూడా గులాబీ లాగు. గంగమ్మ గంగ, గంగమ్మ గంగ ఎటువైపు నుంచి చూసినా అలానే వస్తుంది.
గడపలో పడగ, గడపలో పడగ. అది కూడా ఏ వైపు నుంచి చదివినా ఒకేలా ఉచ్చారణ వస్తుంది. చాచా, చాచా అనేది హిందీలో ఉపయోగించే పదము. చిందించి, అటు నుంచి కూడా చిందించి. జలజ, కుడివైపు నుంచి ఎడమవైపు కూడా జలజ. జంబీర బీజం, అటు నుంచి కూడా జంబీర బీ. టమాటా, అటువైపు నుంచి కూడా టమాటా. తాత, అటు నుంచి కూడా తాత. తర్వాత, కుడి నుంచి ఎడం వైపు తర్వాత. తన్యత, కుడి నుంచి ఎడం వైపు కూడా తన్యత. తమాషామాత, అటు నుంచి కూడా తమాషామాత. దించింది, కుడి నుంచి ఎడం వైపు కూడా దించింది. నమ్మిన, నమ్మిన. నిశాని. నేత చేతనే, నేత చేతనే. నాయనా, నాయనా. నందనం, నందనం. నందనందనం, నందనందనం. నటన, నటన. నవీన, నవీన. నల్లన, నల్లన. నయన, నయన. పులుపు, పులుపు. పాలు తెలుపా, పాలు తెలుపా. కుడి నుంచి ఎడం వైపుకు చదివినా, ఎడం వైపు నుంచి కుడివైపు చదివినా పాలు తెలుపా అనే వస్తుంది. పంచాశ్వచాపం, పంచాశ్వచాపం. ఇది కూడా ఏ వైపు నుంచి చదివినా సరే ఒకేలా వస్తుంది. బడబ, బడబ. మిసిమి, మిసిమి. మహిమ, మహిమ. మడమ, మడమ. ముత్యము, ముత్యము. ముఖ్యము, ముఖ్యము. ముక్తము, ముక్తము. మీసాల సామి, మీసాల సామి. కుడివైపు నుంచి ఎడంవైపు చదివినా, ఎడంవైపు నుంచి కుడివైపు చదివినా, ఎలా చదివినా అలానే వస్తుంది. మీసాల సామి. ముఖము, ముఖము. ముదము, ముదము. మందారధామం, మందారధామం. కుడి నుంచి ఎడం వైపు చదివినా, ఎడం నుంచి కుడివైపు చదివినా రెండు ఒక. రంగనగరం, రంగనగరం. ఏ వైపు నుంచి చదివినా అలానే వస్తుంది. రామాకుమార, రామాకుమార.
లోకంలో, లోకంలో, లోయలో, లోయలో, వారెవా, వారెవా, వికట కవి, వికట కవి, విరివి, విరివి, వలువ, వలువ, సరస, సరస, సమోస, సమోస, సందసం, సందసం, సంతసం. అటువైపు నుంచి చదివినా సరే సంతసం. ఇలా ఏ వైపు నుంచి చదివినా సరే ఒకే విధంగా ఉచ్చారణ అనేది వస్తుంది. వీటినే భ్రమక పదములు అని మరియు వికటకవి పదములని కూడా అంటూ ఉంటారు. అర్థమైంది కదా? ఈ పదాలకు మీకు గమ్మత్తుగా ఉన్నాయి కదా? అందరికీ ధన్యవాదములు.